అందరికీ శుభోదయం. నా పేరు దాన్విక. నేను మూడవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు కృష్ణారెడ్డి శ్రీ చైతన్య చిల్డ్రన్స్ అకాడమీ పాఠశాల. భాషా భాగాలు. భాషా భాగాలలో నా పేరు నామవాచకం. పేర్లను తెలిపే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ: పుస్తకం, రాధారాణి, మందారం, కారు, బస్సు. అందరికీ శుభోదయం. నా పేరు నీరజ. నేను మూడవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు కృష్ణారెడ్డి శ్రీ చైతన్య చిల్డ్రన్స్ అకాడమీ పాఠశాల. భాషా భాగాలు. భాషా భాగాలలో నా పేరు సర్వనామం. పేర్లకు బదులుగా వచ్చే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ: అందరూ, కొందరు, అవి ఇవి, అది ఇది, వారు.
అందరికీ శుభోదయం. నా పేరు మీనాక్షి. నేను మూడవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు కృష్ణారెడ్డి శ్రీ చైతన్య చిల్డ్రన్స్ అకాడమీ పాఠశాల. భాషా భాగాలు. భాషా భాగాలలో నా పేరు విశేషణం. గుణాన్ని తెలిపే పదాలను విశేషణం అంటారు. ఉదాహరణ:
మంచి, చెడు, చల్లగా, వేడిగా.
అందరికీ శుభోదయం. నా పేరు తనీష్ కుమార్. నేను మూడవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు కృష్ణారెడ్డి శ్రీ చైతన్య చిల్డ్రన్స్ అకాడమీ పాఠశాల. భాషా భాగాలు. భాషా భాగాలలో నా పేరు క్రియ. పనిని తెలిపే పదాలను క్రియ అంటారు. ఉదాహరణ:
వచ్చారు, తిన్నారు,
వెళ్ళారు, చదివాడు, చూశారు. అందరికీ శుభోదయం. నా పేరు క్షేత్ర. నేను మూడవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు కృష్ణారెడ్డి శ్రీ చైతన్య చిల్డ్రన్స్ అకాడమీ పాఠశాల. భాషా భాగాలు. భాషా భాగాలలో నా పేరు అవ్యయం. లింగ, వచన విభక్తులతో సంబంధం లేని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ:
అయ్యో,
ఓహో,
అయ్యారే, ఆహా, ఆహా,
భలే.